అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఏ యొక్క ముఖ్యమైనటువంటి పండుగలు ప్రపంచ ముస్లింలందరూ కూడా జరుపుకుంటారో ఆ పండుగలలో ఒకటి ఈదుల్ ఫితర్, రెండు ఈదుల్ అద్హా. ఒకటి రమజాన్గా మనం పిలుచుకుంటాము, రెండు బక్రీద్గా మనం పిలుచుకుంటాము. అయితే ఈ రమజాన్కి సంబంధించి మనం ఎన్నో లాభాలు ఖురాన్ మరియు హదీసుల ద్వారా తెలుసుకున్నాము. మరి బక్రీద్కి సంబంధించి ఏం లాభాలు ఉన్నాయి అంటే, ధార్మిక గ్రంథాలలో రాయబడినటువంటి అనేక లాభాలలో కొన్ని లాభాలు నేను మీ ముందు ప్రస్తావిస్తున్నాను. అందులో మొట్టమొదటిగా అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో తెలియజేశాడు, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వల్ ఫజ్ర్ వలయాలిన్ అష్ర్. ఫజర్ యొక్క సాక్షిగా, 10 రాత్రుల యొక్క సాక్షిగా అన్నాడు. ఈ 10 రాత్రులు ఏమిటి అంటే, ధార్మిక పండితులు, ధార్మిక గురువులు చెప్తున్న మాట ఏమిటి అంటే, జిల్హజ్జా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఏ యొక్క రోజులైతే ఉన్నాయో ఈ రోజులను ఉద్దేశించి అల్లాహ్ తబారక్ తఆలా ఇక్కడ ప్రమాణం చేశాడు అని చెప్పి ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా అన్నారు, రోజులలో అల్లాహకు చాలా ఇష్టమైనటువంటి గౌరవప్రదమైనటువంటి రోజులు జిల్హజ్జా యొక్క 10 రోజులు అని చెప్పేసి అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు అని హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు తెలియజేశారు. మరియు ఈ 10 రోజుల యొక్క ఘనత గురించి మాట్లాడుతూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఈ 10 రోజులు ఏవైతే పుణ్యకార్యాలు చేయబడతాయో ఇవి చాలా విలువైనవి అన్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ హదీసుని ఇమాం బుఖారీ రహమతుల్లాహి బుఖారీలో నకలు చేశారు. అదేవిధంగా మరొక హదీస్ హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు ఇలా అన్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హజ్జా యొక్క 10 రోజుల్లో చేసే ఆచరణ గురించి ప్రస్తావిస్తూ ప్రవక్త వారు ఏమన్నారంటే, ఈ యొక్క జిల్హజ్జా 10 రోజులలో ఎవరైతే ఉపవాసాలు ఉంటారో, నఫిల్ ఉపవాసాలు, వారు ఒక్కరోజు ఉపవాసం ఉండడం ఒక సంవత్సరం ఉపవాసాలతో అల్లా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ 10 రోజులు జిల్హజ్జా యొక్క 10 రోజుల్లో ఎవరైనా రాత్రి లేచి తహజుద్ నమాజ్ చదువుతారో వారికి అల్లాహ్ తబారక్ తఆలా లైలతుల్ ఖదర్ యొక్క రాత్రిలో ఎలాంటి పుణ్యాలు ప్రసాదిస్తాడో అలాంటి పుణ్యాలు అల్లాహ్ ప్రసాదిస్తాడు అని చెప్పి అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఈ హదీసుని ఇబ్నె మాజా, జామియా తిర్మిజీలో నకలు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ జిల్హజ్జా నెలలో జిల్హజ్జా 1 నుంచి 10వ తారీఖు వరకు చాలా ఉన్నతమైనటువంటి పుణ్యాలు మనం చేసే ప్రయత్నాలు చేయాలి. అందులో ముఖ్యంగా తిలావత్, ఖురాన్ యొక్క పారాయణం ఎక్కువగా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే హదీసులు అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక్కొక్క అక్షరానికి బదులుగా అల్లాహ్ 10 పుణ్యాలు ప్రసాదిస్తాడని. అలిఫ్ లామ్ మీమ్ 3 అక్షరాలు, వాటికి 3 పదులు 30 పుణ్యాలు.
అదేవిధంగా అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో తెలియజేశాడు, మీరు ఒక పుణ్యం చేస్తే నేను 10 రెట్లు పెంచుతానని చెప్పి. ఇక్కడ 30 పుణ్యాలకి 30 ఇంటూ పదులు 300. అందుకోసమే ఈ జిల్హజ్జా యొక్క 10 రోజుల్లో ఎక్కువగా ఖురాన్ యొక్క పారాయణం చేసే ప్రయత్నం చేయాలి. రెండోది అల్లాహ్ యొక్క నామస్మరణ, సుబ్హానల్లాహ్ వల్హమ్దులిల్లాహ్ వలా ఇలాహ ఇల్లల్లాహ్ వల్లాహు అక్బర్ వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. అత్యధికంగా అల్లాహ్ యొక్క నామస్మరణ, మరి అల్లాహతో క్షమాపణ, అస్తగ్ఫిరుల్లాహ్, ఓ అల్లాహ్ మా పాపాలు క్షమించు అని చెప్పి. అదేవిధంగా ప్రవక్త వారి మీద దరూద్, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా అలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. తర్వాత మూడోది నఫిల్ నమాజులు అధికంగా చదవడం. నఫిల్ నమాజులు చాలా ఎక్కువ పుణ్యాలు ఈ 10 రోజుల్లో చదవడం. అదేవిధంగా బక్రీద్ పండుగ కొరకు ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి, ఎన్ని ఉండాలి అని చాలా మందికి ఉన్న అనుమానం. బక్రీద్ పండుగకు సంబంధించి ఒక్క ఉపవాసం అండి, అరఫా ఉపవాసం అంటారు. జిల్హజ్జా 9వ తారీఖు ఉపవాసం అది. అంటే రేపు పండుగ అనగా ఈ రోజు ఉపవాసం ఉండాలి. ఆ ఒక్కరోజు ఉపవాసం కోసం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, దాని సారాంశం ఏమిటంటే, ఒక సంవత్సరం పూర్వ పాపాలు, ఒక సంవత్సరం రాబో పాపాలు అల్లాహ్ తబారక్ తఆలా తన దయతో క్షమించేస్తాడు అన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క జిల్హజ్జా 10 రోజులు కూడా దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉండండి. అల్లాహ్ యొక్క నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండండి. నఫిల్ నమాజులు ఎక్కువగా చేస్తూ ఉండండి. అత్యధికంగా నఫిల్ ఉపవాసాలు ఉండే ప్రయత్నం చేయండి. రాత్రులు లెగిసి తహజ్జుద్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. అతి ముఖ్యంగా ఫలస్తీనా ముస్లింల కోసం దువాలు చేయండి. అదేవిధంగా ఎవరైతే హజ్కి వెళ్ళారో వాళ్ళు క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని చెప్పి దువా చేయండి. అల్లా మీకు నాకు కూడా హజ్ మరియు ఉమ్రాలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.